హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళకి ఆధార్ కార్డుకి ఈ రెండు పనులు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ రెండు పనులు కనుక చేయకపోతే మీకు ఆధార్ కార్డు అయితే ఇన్యాక్టివ్ లిస్టులోకి అయితే వెళ్తుంది. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి మన యొక్క ఆధార్ కార్డుకి మనం చేయవలసిన ఆ రెండు పనులు ఏంటి, మనం ఏ తేదీలోపు ఈ యొక్క పనులని మనం కంప్లీట్ చేయాలి, సో ఏ డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయాలి అనే విషయాల గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు వీడియో అనేది అర్థమవుతుంది. దేశవ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో కంపల్సరీగా వీళ్ళందరూ వాళ్ళకి ఆధార్ కార్డుకి proof of identity, proof of address కింద రెండు డాక్యుమెంట్స్ అనేవి కంపల్సరీగా అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మరి ఈ యొక్క డాక్యుమెంట్స్ మనం ఎక్కడ అప్లోడ్ చేయాలంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో మనకు ఉడైకి సంబంధించి ఒక అఫీషియల్ వెబ్సైట్ నేనైతే ఇచ్చాను. ఆ యొక్క వెబ్సైట్లోకి మీరు వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అయితే అక్కడ మీ యొక్క పేజ్లో డాక్యుమెంట్ అప్డేట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేసి మీరైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవచ్చు. మీకు కనుక ఏదైనా డౌట్స్ ఉంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో డాక్యుమెంట్ అప్డేషన్ అనేది ఎలా చేయాలని చెప్పేసి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ లింక్ సంబంధించి కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి ఒకసారి మీరు వీడియో చూసి మీరైతే అప్లోడ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయడానికి మనకు లాస్ట్ డేట్ అనేది ఎప్పటి వరకు ఉందంటే బేసిక్గా మనకు మార్చి 14వ తారీఖుతో ఈ యొక్క డేట్ మనకు ఎండ్ అయిపోయిందండి ఫ్రీగా అప్లోడ్ చేసుకోవడం కోసం. కానీ మనకు ఉదయ సంస్థ వారు ఏం చేశారంటే మళ్ళీ మనకు అవకాశాన్ని ఇచ్చారు. అవకాశం ఎప్పటి వరకు ఇచ్చారంటే మనకు June 14వ తారీఖు వరకు. సో మనమైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఒక్క రూపాయి కూడా పే చేయకుండా ఈ డాక్యుమెంట్ అప్డేషన్ చేసుకోవడం కోసం మనకైతే అవకాశం కల్పించారన్నమాట. అంటే మనకు నెక్స్ట్ మంత్ 14వ తారీఖు మనకు డేట్ అనేది ఎండ్ అవుతుంది. ఈసారి మనకు డేట్ పొడిగిస్తారో కూడా తెలియదు. ఒకవేళ పొడిగిస్తే మాత్రం సో మనకు ఏదైతే మన 50 రూపాయల పెనాల్టీ ఉందో 50 రూపాయల పెనాల్టీ పే చేసి మనమైతే అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనకి 50 రూపాయలు పెడతారు, 100 రూపాయలు పెడతారు తెలియదు అనమాట. సో ప్రస్తుతానికి మీరైతే సెల్ఫ్గా మీ మొబైల్లో చేసుకోవచ్చు. మాకు ఇబ్బందిగా ఉందనుకుంటే మనకి ఏదైతే ఆధార్ సెంటర్ ఉందో సో అక్కడికి మీరు వెళ్ళి అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. మరి ఈ proof of identity, proof of documents కింద మనం ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలంటే సో ఎగ్జాంపుల్కి వచ్చేసి మీ డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, మీకు 10th class marks memo కావచ్చు, గ్యాస్ బిల్ కావచ్చు, వాటర్ బిల్ కావచ్చు, మీకు పాస్పోర్ట్ కావచ్చు. సో వీటికి సంబంధించి ఏవైనా సరే మీరు అప్లోడ్ చేయొచ్చు, ఒక ఆధార్ కార్డు తప్ప అనమాట. మీరు ప్రూఫ్ ఆఫ్ address కింద ఓటర్ కార్డు అప్లోడ్ చేశారనుకోండి, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద మీరు ఓటర్ కార్డును మళ్ళీ అప్లోడ్ చేయకూడదు అనమాట. అంటే రెండింటికి ఒకటే ప్రూఫ్ మీరైతే అప్లోడ్ చేయకూడదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రూఫ్స్ మీరైతే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్కి ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద మీరు ఓటర్ కార్డు అప్లోడ్ చేశారనుకోండి, ప్రూఫ్ ఆఫ్ address కింద సో మీరైతే మీకు 10th class memo కావచ్చు, లేకపోతే మీరు అక్కడ నివసిస్తూ ఉంటారు కదా వాటర్ బిల్ కావచ్చు, గ్యాస్ కనెక్షన్ కావచ్చు, లేదా పాస్పోర్ట్ కావచ్చు, దీనికి సంబంధించింది అనమాట మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కనుక ఈ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా మీ యొక్క రిక్వెస్ట్ అనేది వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది అనమాట, రిజెక్ట్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలాంటి ఎన్నో ఆధార్ కార్డు సంబంధించి అప్డేట్స్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching.